తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధుడు, తెలంగాణ తొలి అమరుడు. ఆయన ప్రాణ త్యాగం చేసి నిజాం నిరంకుశ పాలన మీద, నియంతృత్వ పోకడ మీద, బూర్జువా వ్యవస్థ మీద ఆనాడు ఆయన చేసిన పోరాటమే ఈరోజు మేము ఇలా సౌండ్ తక్కువ చేయమన్నది.
ఈరోజు జై జై కుర్మా doddi komuraiah గారి జయంతి సందర్భంగా కూకట్పల్లి నియోజకవర్గంలో బోయిన్పల్లి డివిజన్లో మా కుర్మ సోదరులందరూ కూడా ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున చేపట్టడం, వారి ఆహ్వానం గొల్ల కుమార వాళ్ళ వారి ఆహ్వానం మీద మేము ఇక్కడ రావటం జరిగింది. ఏదైనా కుర్మ సోదరుల యొక్క అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ అహర్నిశలు కృషి చేస్తుందని, వారి అభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ప్రభుత్వ పరంగా కూడా వారికి ఎన్నో అవకాశాలు వచ్చే విధంగా కూడా మేము కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏదైతే ఈ గొల్ల కుర్మ సోదరులు ఉన్నారో వారందరికీ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. వారు ఇలాగే ఎన్నో ఈ ఇటువంటి కార్యక్రమాలు జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను.
doddi komuraiah ఆశయాలను సాయి. నా పేరు సాయిల ఐలేష్ కుర్మా, అంజనార్ వాసులము. ఈడ హైదరాబాద్లో ఫస్ట్ doddi komuraiah విగ్రహం మేము నిలుపుకున్నాము. ఈడ ప్రతి ఏడాది ఘనంగా మేము నెరవేర్చుకుంటాం. వర్ధంతి, జయంతులు అని బాగా చేసుకుంటాం అన్నదాన కార్యక్రమాలతో. మాకు గవర్నమెంట్ తరఫున doddi komuraiah లాంఛనాలు అధికారంగా జరపాలని మాకు చేయాలని ఇది. కుల సంఘాలు కూడా చాలా ఉన్నాయి. ఈడ మాకు కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. ఎన్నో జయంతంగా చేస్తే చాలా బాగుంటుంది. ఇది మా కోరిక.
రోజు అంజనగర్లో శ్రీ వీరప్ప కుటుంబ సంఘం ఆధ్వర్యంలో doddi komuraiah గారి తొంభైవ జయంతి వేడుకలు తొంభై ఎనిమిదవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి అతీతంగా సబ్బండ వర్ణ కుల వర్గాలు మాకు చాలా సహకరించినందుకు ధన్యవాదాలు. జోహార్ దొడ్డి కొమరయ్య.
ఈరోజు తొంభై ఎనిమిదవ రోజు తొంభై ఎనిమిదవ జయంతి జరుపుకుంటున్నటువంటి doddi komuraiah గారికి నివాళులు అర్పిస్తూ, రాష్ట్రంలో ఏదైతే మాకు ఈ ప్రభుత్వం మాకు ఈ వరంగల్లో ఏర్పాటు చేస్తున్నటువంటి ఎయిర్పోర్ట్కు మమునూరులో కొమురయ్య గారి పేరు పెట్టాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా గతంలో కూడా ఎన్నోసార్లు ప్రభుత్వాన్ని కలిసి జనగామ జిల్లాకు కూడా doddi komuraiah జిల్లాగా ప్రకటించాలని కూడా మేము కోరినాము. అదేవిధంగా ప్రభుత్వం కూడా దీన్ని కూడా అమల్లోకి తెస్తే మేము హర్షిస్తామని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాము. జై కుర్మా, జై doddi komuraiah.